ఇక వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యలపై మాజీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ స్పందించారు. తాను ప్రలోభాలు, ఒత్తిళ్లకు లొంగే వ్యక్తినో కాదో జగన్ అంతరాత్మకే తెలుసని మోపిదేవి అన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, మోపిదేవి వ్యాఖ్యలకు సంబంధించిన వివరాలేంటి?
ఆ శ్వేత, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నుంచి వీడుతున్న నాయకుల గురించి మాట్లాడుతూ అటు విజయసాయి రెడ్డితో పాటు వీడిన వారు ఇకపై వీడేవారు కూడా అందరికీ ఇదే వర్తిస్తుందంటూ విశ్వసనీయత విలువల గురించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారో దీన్ని ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన నేతలు తీవ్రంగా తిప్పుపడుతున్నారు. ఇప్పటికే విజయసాయి రెడ్డి ఎక్స్ వేదికగా దానికి సంబంధించి గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ పార్టీ నుంచి ఇటీవలే బయటకు వచ్చిన మోపిదేవి మరో మాజీ ఎంపీ మోపిదేవి వెంకటరమణ కూడా ఘాటుగానే స్పందించారు. ఏదైతే తన ప్రలోభాలకి లొంగే వ్యక్తినో కాదో అంతరాత్మకే తెలుసు అనే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఏదైతే మంత్రిగా ఉండి జగన్ తో పాటు తాను కూడా జైల్లో ఉన్న విషయాన్ని ప్రస్తావించిన మోపిదేవి నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఆ విలువలు ఆస్తి తాను సంపాదించారని చెప్పి స్పష్టం చేశారు. అలాగే తన ప్రలోభాలకు ఒత్తిడికు లొంగే వ్యక్తిని కాదన్న విషయాన్ని జగన్ అంతరాత్మకే తెలుసని చెప్పి కూడా మోపిదేవి వెంకటరమణ గట్టిగా చెప్పారు. ఆ అలా లొంగిపోయే వ్యక్తినైతే తాను జగన్ చేసిన అక్రమాస్తుల కేసులో తాను ఇరుక్కునేవాడిని కాదనే వ్యాఖ్య కూడా మోపిదేవి వెంకటరమణ చేయడం జరిగింది. అలాగే మరో మరో మాజీ మంత్రి కూడా డొక్కా మాణిక్య ప్రసాద్ కూడా ఇటీవల వైసీపీకి వెళ్లి మళ్ళీ తిరిగి ఆయన బయటికి రావడం జరిగింది. ఆయన కూడా ఈ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టడం జరిగింది. ఏదైతే విశ్వసనీయత విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా జగన్ కు లేదని చెప్పి వారందరూ వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే తాము ఏ ఏ కారణం చేత ఆ పార్టీలో ఉండలేక బయటకు వస్తున్నామో వాళ్ళు సవివరంగా చెప్తున్నారు. ఏదైతే జగన్ నైజం అలాగే అతని మాట తీరు, అతని అహంకార ధోరణి నచ్చకే ఆ పార్టీ నేతలందరూ వీడుతున్నారని చెప్పి కూడా వారు స్పష్టం చేస్తున్నారు. అంతేకాని విశ్వసనీయత విలువల గురించి మాట్లాడే హక్కు కూడా జగన్ కు లేదని చెప్పి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రస్తుతం వివిధ పార్టీల్లో ఉన్న వైసీపీలో నుంచి బయటకు వచ్చిన నేతలు స్పష్టం చేస్తున్నారు. శ్వేత.
ధన్యవాదాలు కృష్ణ.